మీద ఆసక్తి ఉండాలి. ఏలియా ప్రవక్తే, ఆయనకి దేని మీద ఆసక్తి ఉందో తెలుసా? యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17వ వాక్యములో కొన్ని ఆసక్తి, ఇది రాసుకోండి, ఇదే కంటిన్యూ చేయండి. మీ బైబిల్ ఉన్నవారు కూడా బుక్కుల్లో కూడా రాసుకోండి. నేను చెప్పేది దేని మీద ఆసక్తి ఉండాలో, ఏలియాకు దేని మీద ఆసక్తి ఉందో, దేవుడి మెచ్చుకున్న ఆసక్తులు బైబిల్లో కొన్ని విషయాలు చెప్తున్నా, రాసుకోండి. రైట్, చదువుకోండి.
ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే. వర్షింపకుండునట్లు అతను ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు.
ఆమేన్. ఏం చెప్తుంటారు? యేసు ప్రభు శిష్యుడేంచి యాకోబు కోసం, ఏలియా కోసం చెప్తుంటారు. ఏం చెప్తాడు చెప్పండి? మనలాంటి స్వభావం కలిగిన ఒక సామాన్యమైన తల్లి గర్భంలోంచి తల్లిదండ్రులకు పుట్టిన ఒక ఏలియా ఆసక్తితో ప్రార్థన చేస్తే 3.5 సంవత్సరాలు ఏం చేసినట్ట? వర్షాన్ని ఆపేశాడంట. ఓ ప్రార్థన చేసుకుని రమ్మంటే రారు, ఉపవాస ప్రార్థన రమ్మంటే రారు. ఒక రోజు వస్తే 3 రోజులు ఉండిపోతారు, 3 రోజులు వస్తే వారం రోజులు ఉండిపోతారు. ఏమంటే బోల్డు సాకులు చెప్తారు, ఏమైనా చెప్తే చెప్తారు. ఏమంటే ఒళ్ళు నొప్పు, కాళ్ళు నొప్పు, ఈ నొప్పు, ఆ నొప్పు, ఈ జ్వరాలు, ఆ జ్వరాలు అని చెప్తే మీరు ఏం ఆసక్తి ఉంది మీలో? ఆసక్తి ఉన్నవాడు ఎప్పుడైనా సరే ఏం చేస్తాడు? త్వరపడి లేచి పనిపాట్లు శుద్ధించుకుని ఎక్కడికి వెళ్తాడంటే దేవుడి మందిరానికి వెళ్తాడు. కనీసం లేచినట్టు ప్రార్థన చేయాలి. అప్పుడు ఆ ఆసక్తిని ఉందా? ఏం చేయాలి చెప్పండి? ఏలియా ప్రార్థనా పరుడు. ఏలియా ప్రార్థన చేస్తే పరలోకం నుంచి అగ్ని వచ్చింది. ఏలియా ప్రార్థన చేస్తే 3.5 సంవత్సరాలు వర్షం పడకుండా చేశాడు. ఎటువంటి స్వభావం కానీ సామాన్యమైన మనలాంటి ఒక వ్యక్తి ప్రార్థన చేస్తే అంత ఆదరించాడు. మీకు తెలుసా, ఓ ఏలియా ప్రార్థనే కాదు, అపొస్తలుడైన పేతురు బోధిస్తున్నప్పుడు సంఘం అంతా అత్యాసక్తితో ప్రార్థన చేస్తే చెరలో ఉన్న పేతురుని తీసుకొచ్చాడంటే అపొస్తలుల గారి 12వ అధ్యాయం 5వ వచనంలో పేతురు గారి కొరకు ఆసక్తితో ప్రార్థన చేస్తే ఆ ఆసక్తి ప్రార్థన పేతురు చెరలో ఉన్న పేతురును బయట తీసుకొచ్చింది. అపొస్తలుల కార్యం చదవాలన్నా 12వ అధ్యాయం 5వ వచనం.
పేతురు చెరసాలలో ఉంచబడిన సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
పేతురు సంఘమైతే అత్యాసక్తితో ఆమేన్. ఏం చేశారట ఇప్పుడు చెప్పండి, ఏం చేశారమ్మా? వాళ్ళు చేసిన ప్రార్థన చెరసాలలో ఉన్న పేతురును బయటకు తీసుకొచ్చిందమ్మా. మరి నీ బంధకాలు ఎందుకు విడుదల అవుతలేదు అంటే నీ ప్రార్థనలు ఏం లేదు, బలము లేదు. నీ ప్రార్థనలు ఏముండాలా? బలమైన ప్రార్థన, ఆసక్తి గల ప్రార్థన. ఆసక్తితో చేసే ప్రార్థన ఏమవుతుందో తెలుసా? నీ జీవితంలో, నీ బిడ్డల జీవితం, నీ కుటుంబ జీవితంలో, నువ్వు పెట్టుకున్న పని విషయంలో, వ్యాపార విషయంలో, అన్ని విషయాల్లో దేవుడు కార్యం చేస్తాడు. ఆమేన్. ఇప్పుడు చెప్పండి, మొట్టమొదటి దేనికి ఇవ్వాలి ఆసక్తి? వంటగది కాదు, వండుకోవడం కాదు, తినడానికి కాదు. మొట్టమొదటి దేనికి ఇవ్వాలి చెప్పండి? ప్రార్థనకు నువ్వు చేయాలి, తల్లిదండ్రులు చేయాలి.